అన్నిటికంటే చిన్నగా అయిపోవడం లేదా అన్నిటికంటే పెద్దగా అయిపోవడం, ఇలాంటి వాటిని ఏమంటారో తెలుసా? సిద్ధులు అంటారు. ఈ సిద్ధి కలగాలి, పొందాలి మనం అనుకుంటే ఏం చేయాలి? యోగా చేయాలి. అలా యోగా చేస్తే వచ్చే సిద్ధులని మనకి ఇక్కడున్న యోగులమ్మ ఇస్తుందంట. అందుకే ఈ అమ్మని యోగులమ్మ అని, అదే పేరు కాస్త జోగులాంబ అయ్యిందని చెబుతారు. జోగులాంబ అంటే ఎక్కడో విన్నట్టుందమ్మాయి అని అంటారా? అవునండి, అష్టాదశ శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠం మన అలంపూర్లో ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉన్న అలంపూర్ గ్రామంలో అమ్మవారు కొలువయ్యున్నారు. తుంగభద్ర నది ఒడ్డున అమ్మవారి ఆలయం చూడముచ్చటగా ఉంటుంది. అయితే ఈ ఆలయం గురించి ఒకటి తెలుసా? ఈ ఆలయం పక్కనే బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. నవబ్రహ్మ ఆలయాలు అంటారు. వాటి గురించి విడిగా చెప్తాను. అయితే ఆ నవబ్రహ్మ ఆలయాలు, ఈ జోగులాంబ అమ్మవారి గుడి, వీటన్నిటినీ కూడా బాదామి చాళుక్యులు 1400 సంవత్సరాల క్రితం నిర్మించారట. అయితే ఆ తర్వాత ఒక 700 సంవత్సరాల క్రితం, అంటే 700 సంవత్సరాలు గుడి కట్టేసిన తర్వాత ఈ మధ్యలో కర్నూలు నవాబులు అంటే బహమనీ సుల్తాన్లు అనేవాళ్ళు కర్నూలు చుట్టుపక్కల ఉన్న చాలా గుడుల్ని ధ్వంసం చేశారంట. అందులో నేలమట్టం చేసిన గుడి ఈ జోగులాంబ గుడి. ఇప్పటికీ కూడా అక్కడున్న నవబ్రహ్మ ఆలయాలలో చూస్తే తల తెగిపోయిన నందులు ఇలా అన్నీ కూడా మనకు కనిపిస్తాయి. అయితే అమ్మవారి ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేయడంతో అమ్మవారి ఆ శక్తి రూపాలైన చండి ముండి అమ్మవారి రూపాలు వీటన్నిటినీ కూడా బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో ఒక మూల ఉంచి 2005 వరకు పూజలు చేశారంట. అయితే ఆ తర్వాత మళ్ళీ కొత్తగా గుడి కట్టి, కానీ బాదామి చాళుక్యులు ఎలా అయితే కట్టించారో అదేలా మళ్ళీ అదే రకం గుడి కట్టి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఇప్పుడు మనం ఇందాక చూసాం కదా ఈ గుడి అంతా కూడా, ఈ గుడి రీసెంట్గా కట్టారు, పాత రకం గుడి. అలానే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా వెళితే మాత్రం కాసేపు నిమ్మలంగా ఆగి అక్కడ ఉన్న నవబ్రహ్మ ఆలయాలన్నీ కూడా చూసుకొని ఆ పేర్లు గుర్తుంచుకొని దాని వెనుక ఉన్న చరిత్ర ఏంటి తెలుసుకుంటే చాలా చక్కగా అనిపిస్తుంది. అలానే ఈ కాంపౌండ్ ఈ లోపలనే ఒక మ్యూజియం కూడా ఉంటుంది. అక్కడ ఆ శిలలు, విగ్రహాలు, శిలా ఫలకాలు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. వాటినన్నిటినీ చూసుకొని పొద్దున్నే వెళితే సాయంత్రం దాకా ఉండి ప్రతిదీ చూసుకొని కన్ఫ్యూజ్ అవ్వకుండా వస్తే బాగుంటుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా అలంపూర్ వెళ్ళారా? వెళితే మీకు ఎలా అనిపించింది?